ganesh nimajjanam నేపథ్యంలో జీహెచ్ఎంసీ ఏర్పాట్లు పూర్తి చేసిందని commissioner Amrapali అన్నారు. రోడ్లపై చెత్త వేయకుండా జీహెచ్ఎంసీ సిబ్బందికి సహకరించాలని తెలిపారు. అయితే జీహెచ్ఎంసీ సిబ్బంది పదిహేను వేల మంది నిమజ్జనంలో పాల్గొంటారని, నాలుగు వందల అరవై ఐదు క్రేన్స్, హుస్సేన్ సాగర్లో ముప్పై ఎనిమిది క్రేన్స్ ఉన్నాయని తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో జీహెచ్ఎంసీ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేసిందన్నారు.
గోయింగ్ అవుతున్న ganesh immersion కి జిహెచ్ఎంసీ లాస్ట్ వన్ మంత్ నుంచి we have been working. G H M C and traffic police and city police అందరం కలిసి మేము మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ మీటింగ్ ఉత్సవ్ కమిటీతో, స్టేక్ హోల్డర్స్తో లోకల్గా కూడా పెట్టుకున్నాము. అలాగే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మా డీసీలు విత్ లోకల్ పోలీస్ సపోర్ట్తో అండ్ మా ఇంజనీర్స్ ఎవ్రీ రూట్ చెక్ చేశారు. అలాగే జోనల్ లెవెల్లో అయింది, ప్లస్ కమిషనర్ లెవెల్లో కూడా మేము కూడా చేసాము. దీంట్లో ఐడెంటిఫై చేసిన గ్యాప్స్ అంటే రోడ్స్ లో గ్యాప్స్ ఉండొచ్చు, ట్రీ ప్రూనింగ్ అవ్వచ్చు, లేకపోతే లైటింగ్ ఇష్యూస్, ఇవన్నీ మేము ట్రాక్ చేసుకొని ప్లగ్ చేసాము. ఇంకా ఒకటో రెండో ఏమైనా ఉంటే we're working on it today, but as of now mostly అన్ని రిజాల్వ్ అయిపోయినట్టు. సో దీంతో పాటు we're also ensuring that additional sanitation teams, swimmers, ఆ ట్యాంక్స్ దగ్గర క్రేన్స్, ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసాము. ఇప్పుడు సిటీలో four hundred and fifty cranes deploy అయి ఉన్నాయి. హుసేన్ సాగర్ మీద థర్టీ ఎయిట్ క్రేన్స్ ఉన్నాయి. ఆ, అలాగే over personnel across departments, G H M C వాళ్ళవే fifteen thousand people ఉన్నారు. Sanitation, U B D, variety of teams fifteen thousand people ఉన్నారు. And we're working day and night three shifts లో. నెక్స్ట్ త్రీ డేస్ అయితే త్రీ షిఫ్ట్స్ లో వీల్ బీ వర్కింగ్. మనం టెన్.